Hi students and parents, welcome back to my channel. JoSAA counselling dates అయితే వచ్చేసినాయి. జోసా కౌన్సిలింగ్లో చాయిస్ ఫిల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మ, గుర్తుపెట్టుకోండి. ఏది పడితే అది ఫిల్ చేసి మీ యొక్క సీటును కోల్పోవద్దు. జాగ్రత్తగా ఫిల్ చేసి చాయిస్ ఫిల్లింగ్ చేసిలోనే మన టెక్నిక్స్ అన్నీ ఆధారపడి ఉన్నాయి. మరి ఈ వీడియోలో మనకు ఒక కథనం అయితే రావటం జరిగింది. చాయిస్ ఫిల్లింగ్ చేసేటప్పుడు కాలేజీ కోర్సు ఎంపిక ఎలా? మనము చాయిస్ ఫిల్ చేసేటప్పుడు రెండు విధాలుగా ఎంపిక ఉండాలి. ముందు బ్రాంచ్ కానీ మరి కాలేజీ కానీ ఎంపిక, ఇన్స్టిట్యూట్ ఎన్ఐటి కానీ జిఎఫ్టి కానీ త్రిబుల్ IT కానీ ఇలా డిఫరెంట్ ఇన్స్టిట్యూట్స్. సపోజ్ ఎన్ఐటిలో మీకు మెకానికల్ వస్తుంది. సపోజ్ ఒక ఎన్ఐటిలో మెకానికల్ వస్తుంది, త్రిబుల్ IT కర్నూలులో కానీ శ్రీ సిటీలో కానీ కంప్యూటర్ సైన్స్ వస్తుంది. ఏది చూజ్ చేసుకుంటారు? ఇలాంటి కొన్ని ట్రిక్కీ క్వశ్చన్స్ ఉన్నాయి. మరి చాలామంది స్టూడెంట్స్ ఫేస్ చేస్తున్నారు. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కొన్ని కొన్ని అసలు మనం ఏ కోర్స్కి బ్రాంచ్కి ప్రయారిటీ ఇవ్వాలా, మరి ఇన్స్టిట్యూట్కి ప్రయారిటీ ఇవ్వాలా అంటే అది చూద్దాం. ఒకసారి ఈ కథనంలో ఏముందో ఒకసారి చూద్దాం. మనకి ఇంజనీరింగ్ 1,00,000 మంది విద్యార్థులు రాష్ట్రాలు ఎప్సెట్ మొదటి స్థాయిలో JEE Main వరకు హాజరు. ఈ నెల 18న ఐఐటీలు ప్రవేశించిన 2.5 లక్షల మంది అయితే హాజరయ్యారు. ఆయా పరీక్షల ఫలితాల తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలో పరీక్ష ప్రారంభమవుతుంది. అంటే జోసా వచ్చేసింది ఈసారి. ఈ నేపథ్యంలో ఇంజనీరింగ్ కాలేజీ ఎంపికలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎంత జాగ్రత్తలు తీసుకుంటే అంత మంచి సీటు వస్తుంది. మీకు ఎంత మంచి ర్యాంక్ రాకపోయినా కానీ జాగ్రత్తలు పాటిస్తే మంచి సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. అది గుర్తుంది. కాలేజీ లేదా కోర్సులో దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, ప్రత్యేక కథనం. మనము ఇన్స్టిట్యూట్కి ప్రయారిటీ ఇవ్వాలా, బ్రాంచ్కి ప్రయారిటీ ఇవ్వాలా అనేది ఒక్కసారి మనం చూసినట్టయితే తెలుగు రాష్ట్రాల్లో రాష్ట్ర స్థాయిలోని ఇంజనీరింగ్ కాలేజీలు ఉత్తీర్ణులయ్యే వారి సంఖ్యను పరిగణలోకి తీసుకుంటే దాదాపు అందరికీ సీట్లు లభించి ఎంసెట్లు అయితే అందరికీ వచ్చేస్తాయేమో, దానికి నో డౌట్. కానీ ఏదో ఒక కాలేజీలో ఏదో ఒక బ్రాంచ్లో చేరిపోదాం అనే దృక్పథం కాదు అని నిపుణులు. ఇప్పుడు ఎంసెట్లో, తెలంగాణ ఎంసెట్లో అందరికీ సీట్స్ వస్తాయి, కానీ అది కాదు. అది బ్రాంచ్ కాలేజ్ ఎంపికలో ప్రాధాన్య బోధన నాణ్యత అంటే టీచింగ్ మరి quality, faculty, job market trends, placements తదితర అంశాలను మనం పరిగణలోకి తీసుకోవాలి. ఏది పడితే అది చేరిపోయి 1,20,000 వచ్చినా 1,50,000 వచ్చినా మరి తెలంగాణ కానీ ఆంధ్రాలో కానీ సీట్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. ఇక్కడ చూడండి మీరు, ఫస్ట్ తొలి ప్రాధాన్యం బ్రాంచ్కే. కొన్ని పరిస్థితుల్లో, కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మనము బ్రాంచ్కే వేయాలి. ఇంజనీరింగ్ అనేది చాలా విస్తృతమైన విభాగం. ఇందులో రాణించేందుకు సమస్య పరిష్కార నైపుణ్యంతో పాటు సృజనాత్మక సైతం అంటే మరి సృజనాత్మక అంటే మరి యొక్క కామన్ సెన్స్ అప్లై చేయటం కానీ, మరి స్కిల్ని సాల్వ్ చేయటం కానీ, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్. కాబట్టి ఇంజనీరింగ్ కౌన్సిల్కి సిద్ధమయ్యే విద్యార్థులు బ్రాంచ్ ఎంపిక తొలి ప్రాధాన్యంగా భావించాలి.
మీరు కళ్ళు మూసుకుని అసలు నాకు ఏ బ్రాంచ్ సూట్ అయ్యిద్ది, నాకున్న లక్షణాలకి ఏ బ్రాంచ్ సెలెక్ట్ అవుతుంది, మరి ఈసీఈ చూజ్ చేసుకోవాలా, కంప్యూటర్సా, మెకానికలా. ఇలాంటి కొంతమంది స్టూడెంట్స్కి వాళ్ళు మెకానికల్ వాళ్ళ క్యాపబిలిటీ, కానీ ఈసీఈ కంప్యూటర్ సైన్స్ చూజ్ చేసుకుంటారు. కంప్యూటర్ సైన్స్ చూజ్ చేసుకుని వాళ్ళకి ఏమీ అర్థం కాదు. అంటే మీకు తగ్గ బ్రాంచ్ని మీరు వెనుకోండి. సిఎస్సి వాళ్ళు సిఎస్సి తీసుకోండి, ఈసీ వాళ్ళు ఈసీ తీసుకోండి, మెకానికల్ వాళ్ళు మెకానికల్ తీసుకోండి. సరే, టాప్ ర్యాంక్ మంచి ర్యాంక్ వచ్చింది అనుకోండి, అక్కడ కొద్దిగా చూజ్ చేసుకోండి. బ్రాంచ్ ఎంపికలో తమ ఆసక్తి, అభిరుచితో పాటు భవిష్యత్తు అవకాశాలను పరిగణలోకి తీసుకోవాలి. వందల సంఖ్యలో కాలేజీలు, పదుల సంఖ్యలో బ్రాంచులు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి అభ్యర్థులు బ్రాంచ్ని ఎన్నుకునే ముందు సదరు బ్రాంచ్లో చదవాల్సిన సబ్జెక్టు, కరికులంను పరిశీలన. సపోజ్ సిఎస్సిలో వాళ్ళ సిఎస్సిలో సబ్జెక్ట్ ఏముంటాయి జనరల్గా, మరి ఫస్ట్ ఇయర్ ఏముంటాయి, సెకండ్ ఇయర్ కంపైలర్ డిజైను, ఇవన్నీ ఆపరేటింగ్ సిస్టమ్స్, నెట్వర్క్స్, ఇవన్నీ ఎంబెడెడ్ సిస్టమ్ ఇలా ఉంటాయి. మరి ఈసీలో ఏం సబ్జెక్ట్స్ ఉంటాయి, ఈ సబ్జెక్టును కూడా కొద్దిగా చూడాలి. ఆ సబ్జెక్ట్స్ అంటే మనకి ఇంట్రెస్టా లేదా అనేది చూసుకోవాలి. అవి ఆ సబ్జెక్ట్ వల్ల మనకి జాబ్ మార్కెట్ ఎలా ఉంటుంది అనేది చూసుకోవాలి. ఈ సిలబస్ను తమ సహజ ఆసక్తికి అనుకూలంగా ఉందో లేదో స్వీయ విశ్లేషణ చేసుకోవాలి. సపోజ్ కంప్యూటర్ సైన్స్ ఉంది, అసలు నాకు సెట్ అవుతుందా లేదా ఒకసారి ఆలోచించుకోండి, ఇబ్బంది ఏం లేదు. మెచ్చిన బ్రాంచ్ రాకుంటే మరి చూసినట్టయితే ఎప్సెట్లో తమ ర్యాంక్, ఎప్సెట్కి కూడా ఎప్సెట్లో తమ ర్యాంకుకు మెచ్చిన బ్రాంచ్ సీటు వచ్చే అవకాశం లేకుండా అనుబంధంగా ఉండి ఇంటర్ డిసిప్లినరీ బ్రాంచ్ల వైపు దృష్టి సారించాలి. వాటి ద్వారా లభించే అవకాశాల గురించి తెలుసుకోవాలి. తద్వారా బ్రాంచ్లో రాణించేందుకు మానసికంగా సంసిద్ధత పొందాలి. అంతేగాని నిరుత్సాహానికి గురి కాకూడదు. ఉదాహరణకు నిరుత్సాహానికి గురకూడదు. సపోజు మీరు ఉదాహరణకు చూసినట్టయితే ఇక్కడ ఇది ఒకటి ఉంది. మరి అదేవిధంగా సపోజ్ ఉదాహరణకు మరి సిఎస్సిలో సీటు రాకుంటే ఏఎంఎల్ తదితర కంప్యూటర్ అనుబంధ ప్రజలు కరికులం సపోజ్ మీకు సిఎస్సిలో సీటు రాలా, సిఎస్సి సిఎస్సి ఏఎంఎల్ కొంచెం సపోజ్ మీకు సిబిఐటిలో సిఎస్సి రాలా, అదే సిబిఐటిలో ఏఎంఎల్ ఉందా లేదా అనేది పరిశీలించాలి. ఆ విధంగా మరి ముందుకెళ్ళ కాలేజీ ఎంపిక జూన్ 3 నుంచి జోసా కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుందమ్మా. త్వరలో ఇంజనీరింగ్ పరీక్ష, కాలేజీ బ్రాంచ్ ఎంపిక కీలకమంటున్న నిపుణులు. ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు? ఇన్స్టిట్యూట్ ప్రయారిటీ, ఎన్ఐటియా, జిఎఫ్టియా, త్రిబుల్ ఐటీయా, ఈ విధమైన బ్రాంచ్ ఎంపికలో స్పష్టత వచ్చిన విద్యార్థులు కాలేజీ ఎంపికపై ముందు బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఈసీఈ చేరాలా, కంప్యూటర్ చేరాలా, మెకానికలా, కెమికల్ ఇంజనీరింగా, ఎలక్ట్రికల్ ఇంజనీరింగా, ఇలా ఇలా బ్రాంచెస్ ఫస్ట్ బ్రాంచెస్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కాలేజీ వైపు వెళ్ళాలి. కాలేజీ ఎంపికలో సదరు కాలేజీకి ఉన్న పేరు, మౌలిక వసతులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ఉంది, మరి దానికి బయట పేరు ఉందా, ప్లేస్మెంట్స్ ఉన్నాయా, ఫ్యాకల్టీ, ప్లేస్మెంట్స్, లొకేషను, ఫీజులు వంటివన్నీ చూసుకోవాలి. ఒక కాలేజీ చూసుకున్నాం, దానిలో అసలు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎలా ఉంది, మరి ప్లేస్మెంట్స్ ఎలాగున్నాయి, బయట పేరు ఎలాగుంది అనేది కూడా మనం చూసుకోవాలి. ఫీజెస్ ఎక్కువ తక్కువ, కొంతమంది ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అలా కట్టుకోలేని పాపం పేద స్థితిలో ఉంటారు. అలాంటి వాళ్ళు ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ స్టూడెంట్స్ కూడా కొంతమంది కట్టుకోలేరు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఫీజెస్ కూడా కొద్దిగా చూసుకుంటే మంచిది. ఏఐసిటి నిబంధనలు కాలేజీ ఎంపికలో పాటు ఫ్యాకల్టీ నుంచి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ వరకు అన్ని నిబంధనల మేరకు ఉన్నాయా? అసలు ఏఐసిటి ప్రకారము ఈ ఫ్యాకల్టీ ఉందా, లేకపోతే చిన్న చిన్న ఏదో బీటెక్ చదివిన వాళ్ళని, బీటెక్ కొన్ని కాలేజీలు అయితే బీటెక్ ఫెయిల్ అయిన వాళ్ళని ఫ్యాకల్టీగా పెడుతున్నారు. అది గుర్తుపెట్టుకోండి. కొన్ని కాలేజీలు, ప్రైవేట్ కాలేజీ పరిస్థితి ఎలా ఉందంటే బీటెక్ ఒక వాళ్ళు ఇచ్చేది 10,000 20,000 శాలరీ ఇస్తారు వాళ్ళకి. ఇక 10,000 20,000కి బీటెక్ ఫెయిల్ అయిన వాళ్ళు కాకుండా పాస్ అయిన వాళ్ళు రారు కదా, చూసుకోవాలి ఉన్నాయా లేదా గుర్తుంది. ఈ సమాచారం ఏఐసిటి వెబ్సైట్లో లభిస్తుంది. ఒకవేళ అందులో సమాచారం లేకపోతే ప్రత్యక్షంగా కళాశాల సందర్శించి సదరు సమాచారం తెలుసుకోవాలి. తాము ఆసక్తి చూపిన బ్రాంచ్కు సదరు కాలేజీల్లో NBA accreditation ఉందో లేదో చూసుకోవాలి. వాటి తగిన గుర్తింపు ఉందో లేదో కూడా చెక్ చేసుకోవాలి. NBA గుర్తింపు బ్రాంచ్ వారీగా ఉంటుంది. కొన్ని కళాశాలలు 1-2 బ్రాంచులతో NBA గుర్తింపు ఉన్న NBA అప్గ్రేడ్ అని ప్రకటిస్తున్నాయి. కొన్ని ఏదో లేకపోయినా ఉన్నాయని ప్రకటిస్తున్నాయంట. ఈ విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. ల్యాబ్, లైబ్రరీ, లెర్నింగ్ రిసోర్సెస్ అన్ని నిబంధనల మేరకు ఉన్నాయో లేదో చూసుకోవాలి. కాలేజీకి ఉన్న పేరు చూద్దాం. అసలు కాలేజీ పరిశ్రమలో ఎలాంటి గుర్తింపు ఉంది, ఇండస్ట్రీలో కాలేజీకి ఎలా గుర్తింపు ఉందో తెలుసుకోవాలి. ఈ కాలేజీ అల్యూమిని పూర్వ విద్యార్థుల నెట్వర్క్ను పరిశీలించాలి. సదరు కాలేజీల్లో గత ఏడాది సీట్ల భర్తీలో ఓపెనింగ్, క్లోజింగ్ ర్యాంక్ అంటే కట్ ఆఫ్ ర్యాంక్ ఏ విధంగా ఉన్నాయో కూడా ఇప్పుడు last year cut off rank చూస్తే మీకు ఒక ఐడియాకి వస్తాం, ఒక అంచనాకు వస్తాం. సపోజు మీరు JEE IIT advance రాసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మరి అందరూ కూడా పొలోమని ఐఐటి బాంబేకి వెళుతున్నారు. కానీ ఐఐటి మద్రాస్ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో నంబర్ ఉంది, మరి దానికి ఎందుకు వెళుతున్నారు అని చూసుకోవాలి. ఎలాంటి ఎక్స్పెరిమెంట్లు కొంచెం ఆలోచించి కొద్దిగా కామన్ సెన్స్ చేసి, ఎందుకంటే 68 వచ్చింది బాంబేలో IIT seat last year 68 closing rank ఓపెన్లో. చూడండి ఎంత కాంపిటీషన్ ఉందో. అలాంటి చూసుకుని అప్పుడు క్లోజింగ్ ర్యాంకు చూస్తే మీకు ఒక అర్థం ఐడియాకి వస్తుంది, ఈ కాలేజీ మంచిది, స్టూడెంట్స్ బాగానే వెళుతున్నారు అని ఒక ఐడియాకి వస్తాం అనమాట. అదేవిధంగా ప్రయోజనాలు టాప్ ర్యాంకర్లు చేరితే ఆయా కళాశాల విద్యార్థులు ఆదరణ అవుతారని భావించవచ్చు. ఇది ఇప్పుడే చెప్పాను కదా. ఇప్పుడు జేఈ అడ్వాన్స్డ్లో టాప్ ర్యాంకర్లు ఐఐటీలు అందరూ బాంబేకి వెళ్తున్నారు అంటే బాంబే నెంబర్ 1 ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగు. మరి మద్రాస్ బాగుండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మద్రాసు ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మరి అంతా ఎప్పుడో ఓల్డ్ కాలేజ్ బాంబే కానీ మరి ఇవన్నీ కూడా మంచి మంచి కాలేజీలు. కళాశాల తమ పనితీరు ఆధారంగా విద్యార్థులను ఆకర్షిస్తున్నాయని చెప్పవచ్చు. మరి టాపర్స్ అందరూ ఒక కాలేజీకి వెళ్తారు, దాన్ని మనం మంచిగా అది ట్రెండ్ అనమాట, అది కూడా గమనించాలి. ఒక ట్రెండ్ సపోజ్ మంచిగా అందరూ ఒక 10 మంది స్టూడెంట్స్ కాలేజీకి వెళ్తున్నారంటే that is great college. ఇప్పుడు ఒక స్టూడెంట్స్ మనం వెళ్ళాలంటే మనం చెప్పలేం కదా. Bombay is the number 1 college, number 1 IIT in India.
ఇన్ the same sense మరి టీచింగ్ మెథడాలజీ ఏ విధంగా ఉంది, వాళ్ళ టీచింగ్ మెథడాలజీ కానీ టీచింగ్ ఏ విధంగా చెప్తున్నారు. మరి ఒకే కళాశాల అన్ని సదుపాయాలు ఉన్నప్పటికీ టీచింగ్ విధానంలో లోపాలు ఉండొచ్చు. కాబట్టి బోధనా విధానం, ప్రాక్టికల్స్ ఇస్తున్న ప్రాధాన్యము, అందులో విద్యార్థులను మమేకం చేస్తున్న తీరుతెన్నులపై సునిశ్చిత పరిశీలన చేయాలి. కొన్ని కళాశాలలు ఏఐసిటి నిబంధనల మేరకు తమ కళాశాలలో పిహెచ్డి ఫ్యాకల్టీ సైతం ఉన్నారని ప్రకటిస్తుంది. జస్ట్ ఏంటంటే డమ్మీగా పెట్టుకుని వీళ్ళకి పిహెచ్డి ఉంది, వాళ్ళకి పిహెచ్డి ఉందని చెప్తూ వీళ్ళందరినీ ఫేక్ ఫ్యాకల్టీని పెడతాను. అలాంటి వాళ్ళని మనం లోకల్ ఆంధ్ర మరి మన AP state college, state engineering కాలేజీలో మొత్తం చాలామంది ఫేక్ ఫ్యాకల్టీ ఉంటున్నారు. అది కొద్దిగా గమనించండి మీరు కూడా. కాబట్టి ఫ్యాకల్టీ అర్హతలు, వారి పరిశోధనలు, పరిశ్రమలో వీరికి అనుభవము, బోధన అనుభవం గురించి తెలుసుకోవాలి. ప్లేస్మెంట్స్ మరి ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కరు మనం ఏ కాలేజీలో చేరినా ప్లేస్మెంట్స్ ఉన్నాయా లేదా, స్టూడెంట్స్కి ప్లేస్మెంటే ఇంపార్టెంట్. ఎందుకంటే రేపు పొద్దున మరి ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత వాడు రోడ్డు మీదకి వెళ్ళి అటు ఇటు కాలేజీల్లో మరి కంపెనీల చుట్టూ తిరిగే కంటే ప్లేస్మెంట్స్ వస్తే హ్యాపీగా ఏంటంటే ఫైనల్ ఇయర్లో ప్లేస్మెంట్ వచ్చిందనుకో, ఆ స్టూడెంట్స్ వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి మరి కాలేజ్ మరి కంపెనీ సాఫ్ట్వేర్ కంపెనీకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే నో నీడ్ టు ఇట్లా మరి రోడ్ల వెంట తిరగాల్సిన పని లేదు. అది గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ప్లేస్మెంట్స్ కానీ 4 ఏళ్ల బీటెక్ కోర్సు అనంతరం ప్రతి విద్యార్థి ప్రధాన లక్ష్యం చదువు తగ్గ ఉద్యోగం వచ్చిందా లేదా. కాబట్టి కాలేజీను ఎంపిక చేసుకునేటప్పుడు ఆయా కళాశాలలో గత 4 ఏళ్లలో ప్లేస్మెంట్ రికార్డు ఎలా ఉన్నాయి, అట్లీస్ట్ 4 3 3 ఇయర్స్ కానీ 2 ఇయర్స్ కానీ 2 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ 4 ఇయర్స్ ఎట్లా రికార్డ్స్ ఎలా ఉన్నాయి, ఎలాంటి కంపెనీలు వస్తున్నాయి అంటే పాస్ట్ రిక్రూటర్స్ ఉంటారు కదా, రిక్టో అమెజాన్ కానీ ఇలాంటి టీసీఎస్, విప్రో ఇలాంటి వారికి service based companies, government based companies ఏ విధంగా వస్తున్నాయో లేదో ఒకసారి చూస్తాం. వచ్చిన కంపెనీలు ఎలాంటి ఉద్యోగావకాశాలు ఇస్తున్నాయో గమనించాలి. కొన్ని కళాశాలలో ఇన్ఫోసిస్, ఐబిఎం వంటి ప్రతిష్టాత్మక కంపెనీలు క్యాంపస్ డ్రైవ్లు నిర్వహిస్తున్నాయి. కలర్ఫుల్ బ్రోచర్లతో ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి. ఇలా వచ్చిన ప్రతిష్టాత్మక కంపెనీలు కోర్ ప్రొఫెషన్లో ఎంతమందికి అవకాశాలు వచ్చినా అనే విషయాన్ని మీరు తెలుసుకుంటే మంచిది. ఎందుకంటే ప్రతిష్టాత్మక కంపెనీలు సైతం ఇటీవల కాలంలో BPO, voice, non voice profiles కూడా ఆఫర్లు ఇస్తున్నాయి. మన అసలు వీళ్ళు నిజంగా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ చేస్తున్నారా లేకపోతే కస్టమర్ సర్వీస్కి కూడా రిక్రూట్మెంట్ చేసి అదేదో పెద్ద కంపెనీలని బిల్డప్ ఇస్తాయి కొన్ని, అవి కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఐబిఎం, ఇన్ఫోసిస్ ఉంది, వాళ్ళల్లో అసలు వాటికి ఇచ్చే జాబ్స్ ఏంది, కస్టమర్ కేరా లేకపోతే రియల్ టైమ్ నిజంగా సాఫ్ట్వేర్ డెవలప్మెంటా, ఇవన్నీ చూసుకోవాలి. అదేవిధంగా మీరు ఒకసారి వెబ్సైట్స్కి వెళ్ళండి. వెబ్సైట్కి వెళ్తే వాళ్ళు ఎట్లా ఉంది ఒకసారి వెబ్సైట్ 2-3 వెబ్సైట్లు కూడా చూసుకుంటే మంచిది కాలేజీ. అదేవిధంగా ఎంపికైన అభ్యర్థులకు కంపెనీలు ఆఫర్లు చేస్తున్న సగటు వేతన ప్యాకేజీల గురించి తెలుసుకోవాలి. అసలు యావరేజ్ ప్యాకేజ్ ఎంత ఉంది, హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత ఉంది, మీడియం ప్యాకేజ్ ఎంత ఉంది, మరి ఏ బ్రాంచ్కి వస్తున్నాయి, సిఎస్సికి ఎక్కువ మరి జాబ్స్ వస్తున్నాయా, మరి ఈసీఈకి ఎక్కువ వస్తున్నాయా, త్రిబుల్ ఈ కోర్ కంపెనీస్ ఎక్కువ వస్తున్నాయా, ఏఎంఎల్కి ఎక్కువ వస్తున్నాయా, ఇలా అన్నీ తెలుసుకుంటే మీకు చాయిస్ ఫిల్లింగ్ ఈ విధంగా వచ్చిన కాలేజీ నచ్చిన కాలేజ్ రాలా మీకు ఒక కాలేజ్ కావాలి. సపోజ్ ఎన్ఐటి వరంగల్ కానీ, ఎన్ఐటి వరంగల్ రాకపోతే ఏంది, ఎక్కువ మంది విద్యార్థులు తాము కోరుకున్న కళాశాల సీటు రాని పరిస్థితి ఎదురవుతుంది. ఈ విషయంలో ముందుగానే సంసిద్ధం ఉండాలి. తప్పనిసరి పరిస్థితుల్లో తమకు ఇష్టం లేని కాలేజీలో చేరాల్సి వస్తే ఆ నిరుత్సాహం కొనసాగనీయకుండా అకాడమిక్గా రాణించేందుకు దృష్టి పెట్టాలి. ఫ్యాకల్టీ లేరనో లేదా సదుపాయాలు లేవనో అభ్యాసాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. సెల్ఫ్ లెర్నింగ్ టూల్స్పై అవగాహన పెంచుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. మరి నిర్లక్ష్యం చేయకుండా మీరు సెల్ఫ్ స్టడీ చేసుకోవాలి. ఈ రోజుల్లో ఈ లెర్నింగ్ క్యాపబిలిటీ అనేది ఈ యొక్క మరి యూట్యూబ్స్ వచ్చినాయి, మరి సోషల్ మీడియా వల్ల కూడా ఈజీగా లెర్నింగ్. మా టైంలో మేము లైబ్రరీకి వెళ్ళి బుక్స్ జిరాక్స్ తీసుకుని చదువుకునేవాళ్ళం. ఫ్రాంక్లీ చెప్తున్నాను, నేను మా టైంలో చదువుకున్నప్పుడు మేము 20, 25, 30 ఇయర్స్లో బీటెక్ చేసినప్పుడు లైబ్రరీకి వెళ్ళి మరి ఆ బుక్స్ కూడా బయట కొనాలంటే చాలా కాస్ట్లీ ఉంటాయి. ఆ కాస్ట్లీ బుక్స్ అవేం చేస్తాము, తీసుకెళ్ళి ఒక బుక్ ఉందనుకో, దానిలో 10 పేజీలు ఉంటాయి. ఆ 10 పేజీలను జిరాక్స్ తీసేసుకునేవాళ్ళం. మరి ఈ రోజుల్లో మొబైల్స్ వచ్చేసినాయి, మరి యూట్యూబ్, ల్యాప్టాప్స్ వచ్చేసినాయి, పీడిఎఫ్ ఫైల్స్ వచ్చేసినాయి. మరి అంతా మీకు ఇప్పుడున్న స్టూడెంట్స్ చాలా లక్కీ అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి టెక్నాలజీ అంతా మరి అరటిపండు ఒలిసి ముందు పెట్టినట్టు ఇక తినటమే ఆలస్యం. మరి అలాంటి లేదా సెల్ఫ్ లెర్నింగ్ టూల్స్పై అవగాహన పెంచుకోవాలి. ఇప్పుడు ఇంటర్నెట్ ఆధారంగా ఎంతో విలువైన సమాచారం ఇదే చెప్పాను కదా, నేను చెప్పింది ఎక్కడ ఉంది. ఈ లెర్నింగ్ పోర్టల్స్ ఉన్నాయి, ఆన్లైన్ లెక్చర్స్ ఉన్నాయి, virtual class rooms, virtual laboratory వంటి సదుపాయాలు, వీటిని సద్వినియోగం చేసుకుని తమను తాము దిద్దుకోవాలి. ఇది స్టూడెంట్స్ మరి ఈ స్టూడెంట్స్ మరి ప్లేస్మెంట్స్ ఏమైనా ఇది జోసాలో చాయిస్ ఫిల్లింగ్ చేసేటప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ముందు ఎన్ఐటియా, మరి త్రిబుల్ ఐటీయా, తర్వాత జిఎఫ్టిఐయా, ఐఐటియా. ఈ ఐఐటిలో ఒక మన మెంటర్షిప్లో జాయిన్ అయిన వాళ్ళకి చెప్తున్నాను. వాళ్ళ అమ్మాయికి 800 ర్యాంక్ వచ్చింది, ఏది జేఈ మెయిన్లో. మరి వరంగల్లో సీట్ వచ్చేసిద్ది, వరంగల్లో సీటు వచ్చేసిద్ది. కానీ దీనిలో జేఈ అడ్వాన్స్లో ఏంటంటే జేఈ అడ్వాన్స్లో 112 మార్కులు ఎంత వచ్చినాయి అంట, 112 మార్కులు వచ్చి. ఇది సినారియో జస్ట్. అంటే అతను మరి వాళ్ళ ఫాదర్ నాతో మాట్లాడి, సార్ నేను మరి చాలామంది మరి మీరు ఐఐటీలో దీనికి 112 మార్కులు అంటే మీకు టైర్ 3 ఐఐటి వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకి మూడో రకం తిరుపతి కానీ, పాలకాడ్ కానీ, జమ్మూ కానీ, బిలాయి కానీ, ఇలా జోధ్పూర్, ఇలా మూడో రకం టైర్ 3 ఐఐటీస్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఎన్ఐటీలో 800 ర్యాంకు వచ్చింది కాబట్టి సిఎస్సి మరి తిరుచి కానీ, సూరత్కల్ కానీ, వరంగల్ ఈ టాప్ తిరుచిలో వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు చాలా క్రిటికల్ పరిస్థితుల్లో ఉన్నారు. నాకు కాల్ చేశాడు. చాలామంది ఐఐటి బ్రాండ్, ఐఐటి బ్రాండ్ అంటున్నారు. కానీ నేను ఒకటే చెప్పాను, తనకి ఏ బ్రాంచ్ ఇష్టమో ముందు బ్రాంచ్ ముందు తనకి ఏ బ్రాంచ్ ఇష్టము సార్, సిఎస్సిఏ సార్ అన్నాడు. మరి సిఎస్సి అంటే సిఎస్సి అన్నప్పుడు వెళ్ళి డైరెక్ట్గా వరంగల్ కానీ తిరుచి కానీ మీరు హ్యాపీగా జాయిన్ అయిపోండి. అదే ఐఐటి పేరుకి ఐఐటి కానీ ఇక్కడ ఏది సపోజ్ ఏ మెకానికల్ వస్తుంది, ఏ సిరామిక్ ఇంజనీరింగ్ వస్తుంది, ఏ సివిలో వస్తుంది, ఇవన్నీ ఇష్టం లేని బ్రాంచులు, ఇష్టం లేని సంసారం మనం చేయకూడదు ఎప్పుడు కూడా. నీకు ఇష్టం ఉంటేనే ఆ బ్రాంచ్ని తీసుకోవాలి, ఇష్టం లేని పెళ్ళిని ఎప్పుడు చేసుకోకూడదు, ఇష్టం ఉంటేనే ఆ మ్యారేజ్ చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇష్టం లేకుండా ఎన్ని రోజులన్నీ ఉంటాం మనం? మన లైఫ్లో ఏంటంటే బీటెక్ చేసేది ఒకేసారి. ఆ ఒకసారి సపోజ్ ఐఐటిలో ఏదో సివిల్ వస్తుందని నాకు ఎన్ఐటిలో తిరుచి వస్తుంది, ఎన్ఐటిలో సిఎస్సి వస్తుంది, మరి వరంగల్లో సిఎస్సి వస్తుంది, అదేవిధంగా సూరత్కల్లో సిఎస్సి వస్తుంది. ఇవన్నీ వదులుకుని నేను ఐఐటిలో ఏదో సివిల్ ఇంజనీరింగ్ రావడానికి that is not correct. ఎందుకంటే దానికి ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఏంటంటే నాన్ టెక్నికల్ స్టూడెంట్ నా క్యాపబిలిటీ ఉండేవాళ్ళు బయట మరి కొంతమంది రకరకాలుగా చెప్తారు. ఐఐటి బ్రాండ్ అంటే ఏముంది, జాబ్ ఫైనల్గా మనకి ప్లేస్మెంట్ వచ్చిందా లేదా అది గుర్తుపెట్టుకోండి. ప్లేస్మెంట్ వస్తే ఎన్ని లక్షల ప్యాకేజ్ వచ్చింది అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఐఐటి అంటే that is okay. అది ఐఐటిలో సపోజు ఐఐటి మరి ఐఐటి బాంబే ఉంది, బాంబేలో చాలా అలాంటి మరి టాప్ ఇన్స్టిట్యూట్స్లో కూడా మెకానికల్ చేసినా మంచిది. కానీ మరి ఈ యొక్క 112 మార్కులకు వస్తే టైర్ 3 ఐఐటి లేదో మరి తిరుపతి కానీ జమ్మూ కానీ పాలకాడు కానీ మరి కింద ఐఐటీలకు వెళ్ళటం అంత మంచిది కాదు. స్టూడెంట్స్ మీరు కూడా ఆలోచించుకొని కామెంట్స్లో పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. మరి కాలేజీకి ఎన్ఐటికి ప్రయారిటీ ఎలా, త్రిబుల్ నేను ముందేం చెప్పాను, సపోజ్ నాకు ఐఐటిలో ఎన్ఐటిలో సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నాకు వచ్చిన ర్యాంక్కి ఎన్ఐటిలో మెకానికల్ వస్తుంది, మరి త్రిబుల్ IT Allahabad గ్వాలియర్లో సిఎస్సి వస్తుంది. దేనికి వెళ్ళాలి? ఇలాంటి పరిస్థితుల్లో ఏమీ లేదు. మీకు ఏది ఇష్టమో అది చేయండి. మీకు మెకానికల్ ఇంట్రెస్ట్ ఉంటే మెకానికల్ వెళ్ళండి, సిఎస్సికి ఇంట్రెస్ట్ ఉంటే సిఎస్సికి వెళ్ళండి. అంతేగాని వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, పక్కింటి వాళ్ళు చెప్పారు, ఎదురింటి వాళ్ళు చెప్పారు అనేది మీరు ఏంటంటే 4 years course అమ్మ. అలాంటి పిచ్చి పనులు ఎవరు కూడా చేయొద్దు. దయచేసి మీరు మా బ్రాంచ్కి ప్రయారిటీ ఇవ్వండి. సపోజ్ నాకు సిఎస్సి దీనిలోనే వస్తుంది, మరి జిఎఫ్టీలో ఇక్కడ కూడా జిఎఫ్టీ చూసినట్టయితే Birla Institute of Technology Ranchi ఉంది, మరి జిఎఫ్టీ జేఎన్యూ ఉంది, జిఎఫ్టి పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. అక్కడ సిఎస్సి బెస్టా? సపోజ్ ఎన్ఐటిలో సివిల్ మెకానికల్ వస్తాయి కొన్నిసార్లు. అదే నాకు వచ్చిన ర్యాంక్కి ఎన్ఐటిలో సివిల్ వస్తుంది, మరి పై మిశ్రాలో కంప్యూటర్ సైన్స్ వస్తుంది, రాంచీలో కంప్యూటర్ సైన్స్ వస్తుంది, అదేవిధంగా మరి పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్ కంప్యూటర్ సైన్స్ వస్తుంది, జేఎన్యూలో కంప్యూటర్ సైన్స్ వస్తుంది. ఏది చేరాలి? మీరు దానికే వెళ్ళమని నేను సలహా ఇస్తాను. మీకు సిఎస్సి అవి కూడా ఎన్ఐటీలతో పోటీ పడ. సపోజ్ మనం చూసినట్టయితే ఎన్ఐటి కానీ కొన్ని ఎన్ఐటీలు, సపోజ్ ఎన్ఐటి ఉంది, ఎన్ఐటి మిజోరాం కానీ మణిపూర్ కానీ ఇక్కడ చేరే బదులు ట్రిపుల్ IT కర్నూలులో చేరటం 100% మేలు. ట్రిపుల్ IT Kurnool కానీ, ట్రిపుల్ IT Kanchipuram కానీ, మరి ధార్వాడ్ కానీ, అదేవిధంగా అలహాబాద్ కానీ, గ్వాలియర్ కానీ, మంచి మంచి వాటిల్లో ఎన్ఐటి నాకు చాలామంది సార్ ఎన్ఐటీలు ఏదైనా చూస్తే పెట్టు, ఎన్ఐటీలు ఎందుకు, జిఎఫ్టీలో మంచి కాలేజీలు ఉన్నాయి కదా. మీరు ఆ విధంగా ఆలోచించండి. మరి ఆల్ the best student. మరి చాయిస్ ఫిల్లింగ్లో ఎటువంటి మిస్టేక్ లేకుండా చేసుకోండి. మరి ఎవరైతే నాతో మాట్లాడంటే directly those are want to talk with me, they can 2000 rupees pay చేయండి. ఇది మన WhatsApp Number. నేను ఈ జోసా కౌన్సిలింగ్ మొత్తం సపోర్ట్ చేయటం అయితే జరుగుతుంది. స్టూడెంట్స్ కూడా మరి పల్లెటూరులో కూడా చాలామంది సార్ మరి మాకు సపోర్ట్ చేయండి, మాకు అండగా ఉండండి అంటున్నారు. మరి హెల్ప్ చేయడానికి ఇప్పుడు నాకు తెలిసింది 10 మందికి చెప్తే నాకు ఉపయోగం, అది గుర్తుపెట్టుకోండి. 10 మందికి చెప్తే నాకు తెలిసింది ఉపయోగం, కానీ నాకు తెలిసిన టాలెంట్ నాలో పెట్టుకుంటే దానివల్ల ప్రయోజనము ఏమీ లేదు. అందుకని ఏం చేస్తున్నానంటే నేను 2000 రూపీస్ ఛార్జ్ చేస్తాను, ఫ్రీగా కూడా చేస్తాను. కాకపోతే దానికి ఒక లిమిట్ ఉండదు కదా, ఫ్రీ అంటే అందరికీ చేయలేను, మరి నాకు కూడా వేరే జాబ్ ఉంటుంది కదా. ఇది 2000 రూపీస్ పెడతాం వల్ల ఏంటంటే కొంతమందే వస్తారు, వాళ్ళ వరకే నేను సర్వీస్ చేయగలను, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఫోన్పే ఉంది, స్కానర్ ఉంది, దీనికి పేమెంట్ చేసి దీనికి స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఆల్ the best. JoSAA కౌన్సిలింగ్లో కూడా మన హెల్ప్ ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ఆల్ the best. ప్రతి ఒక్కరికి కూడా ఎన్ఐటీలో కానీ, ట్రిపుల్ IT, జిఎఫ్టీలో, ఐఐటీలో సీట్స్ రావాలని మన ఛానల్ తరఫున కోరుతున్నాను. All the best. Thank you. Bye.